హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన ఒక రీసెంట్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం అనేది ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా పాత బకాయిలు ఏమైనా అసలు వాటికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావని ఇప్పటికే చాలామంది మన రైతన్నలకైతే డౌట్లు అయితే రావచ్చు. ఎందుకంటే పార్టీగా వచ్చేసి మనకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వలేకపోతుందండి కాంగ్రెస్, మొత్తానికి ఇచ్చేసిందంటూ అన్నిటికైతే ఇవ్వలేకపోతుందని ఇప్పటికే మనలో చాలామంది రైతన్నలు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా ఇప్పుడు ఏం జరిగింది మన తెలంగాణలో రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా జమ అవుతున్నాయి, వాటి గురించి మనం అయితే పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే Mana job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ వచ్చిన తర్వాత మొదలు పెట్టడం అయితే జరిగిందండి. గతంలో హామీలు అయితే గుర్తుంది కదా, అదే హామీ ప్రకారంగా చూసుకుంటే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయాలి అనే ఉద్దేశంతో మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కానీ హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ప్రభుత్వం అనేది డబ్బులు జమ చేయలేకపోతుంది. ఎందుకంటే ఎకరానికి 7,500 రూపాయలు కాస్త 6,000 రూపాయలు చేయడం అయితే జరిగింది మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ఎందుకు ఇంకా ఆర్థికంగా వెనుకబడి ఉందంటే ప్రజెంట్ మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసి కేంద్రం నుంచి రావాల్సిన బడ్జెట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆపేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, పైన బీజేపీ ఉంది కాబట్టి ఈ మనస్పర్ధంతో కొంచెం మనకైతే డిలే అయితే అవుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి. సో ఈ మొత్తానికి వచ్చేసి రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమవుతున్నాయి, అసలు వస్తాయా రావా అని చాలామంది డౌట్లు అయితే ఉండవచ్చు. ఇప్పుడు దసరా పండుగ కానుక సందర్భంగా వచ్చేసి ఈ నెల ఆఖరిన డబ్బులు విడుదల చేయడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి, ఓకేనా. ఫర్దర్గా ఇంకా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పాటు ఇంకా వేరే వేరే పథకాలు అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన డబ్బుల గురించి కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసాతో పాటు రైతు బోనస్ సంబంధించిన డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు కూడా పొందడానికి వచ్చేసి ఇదే నెల ఆఖరి నుంచి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. So thank you for watching friend. జై హింద్.